హాయ్ అండి, పల్లీ నువ్వుల లడ్డు పాకం పట్టి చేస్తున్నాను. పల్లీలు ఒక చిన్న కప్ తీసుకుని దోరగా వేగించుకుందాం. ఏగినాయి కదా, పొట్టు సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నూగులు వేస్తున్నాను. నూగులు కూడా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగినప్పుడు స్మెల్ చాలా బాగా వస్తుందండి. నూగులు బలం కదా, ఇంట్లోనే చేసుకుంటే రోజుకొక లడ్డు తింటే మంచిదండి. నడానికి హెల్త్కి కూడా చాలా మంచిది లడ్డు. పల్లీలు వేగినాయి కదా పక్కన పెట్టుకుని, సారీ నూగులు వేగినాయి కదా పక్కన పెట్టుకుని బెల్లం వేస్తున్నాను పాకం కోసం. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకుంటే మాడి పడుతుంది పాకం. మాడి పట్టనివ్వకుండా అలా కలుపుకుంటూనే ఉండండి. పాకం సరిగ్గా పడితే మనం లడ్డు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పాకం వచ్చిందో లేదో చూద్దాం. వాటర్లో కొద్ది పాకం తీసేసుకుని ఉండ కింద ఉంటే కనుక పాకం సరైనట్టండి. ఉండైంది కదా, నూగులేసి నూగులు పల్లీలు వేసి కలుపుకుందాం. కొంచెం ఇలాచీ పౌడర్ వేసాను. కలుపుతూనే ఉండాలి. నూగులు వేసిన తర్వాత పల్లీలు కూడా వేసుకుందాం. నెయ్యి వేసుకొని చుట్టుకుందాం చిన్న చిన్న లడ్డూల్లా. నెయ్యి వేయడం వల్ల చేతికి అంటుకోకుండా లడ్డు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది నాకైతే. పాకం పట్టే విధానం చూసుకుంటే లడ్డు బాగా వస్తుంది. Thanks for watching. Bye.